సభ మీద ఆసీనులైనటువంటి ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి RAJAHMUNDRY పుర ప్రజలకు అనునిత్యము వారి యొక్క సంక్షేమం కోరి నిరంతరం కృషి చేస్తున్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ గారికి, అదేవిధంగా రుడా చైర్మన్ శర్మారెడ్డి గారికి, మరి ఆకుల వీర్రాజు గారికి, రావు సూర్యప్రకాశ్రావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి తోటి సోదరులకు సోదరిమణులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ మరి డివిజన్లోనే కాక ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలకు, పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
అందరికీ నమస్కారం అమ్మా. మళ్ళా బాబు గారు అందరం కలిసి జక్కంపూడి రామ్మోహన్ రావు గారి నేతృత్వంలో ఆయన నాయకత్వంలో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులే. బాబు మళ్ళా స్వగృహానికి వస్తున్నట్టే లెక్క. బాబు ఏమి బయట బాబు కాదు, ఈ గెల్ల ఉన్న బాబు మాగెలే మనగెలే అరిగెల. ఇందాక నిన్న సత్యం రైస్ స్టోర్స్ అని చెప్పేసి ఒక ఫోన్ కాల్ వచ్చింది. నేను అది చూసి ఇది ఎవరిదో అనుకుని మరలా మరలా మరోసారి వచ్చింది. నమస్తే అండి, నేను బాబుని, అరిగెల బాబుని, మన బాబుని అని అంటే అబ్బో మన బాబే అని చెప్పాను. ఎంపీ గారు ఇప్పుడే అంటున్నారు అన్ని బాబులు అనక చంద్రబాబు గారు, చంద్రబాబు జనం మీద రుబాబు, అతను మన బాబు కాదు, ఇది అరిగెల బాబు. జనం అందరికీ తెలిసిపోయింది. అది ఒక్క నిమిషం, ఆ సత్యం రైస్ స్టోర్స్ అనగానే ఓహో ఎవడో నిజం చెప్పడానికి మనకు ఫోన్ చేశాడు, పేరు కూడా సత్యమే అని అనగా నేనన్నా మీ బాబుని అన్నాడు. ఓహో ఇంకా అబద్ధం వైపు నిలబడకూడదు అనేటువంటి ఆలోచన తనకు వచ్చింది. తెలుగుదేశం అనేటువంటి అబద్ధం వెనక నిలబడకుండా ఈ సత్యం రైస్ స్టోర్కి సంబంధించినటువంటి వ్యక్తి మన బాబు అయ్యాడు. ఇతను ఎప్పుడూ మన బాబే. ఈ బాబు.
శ్రీ నందిపు శ్రీనివాస్ గారికి, ముఖ్య అతిథి శ్రీ మార్గాని భరత్రామ్ గారికి, అదేవిధంగా నాకు రాజకీయ గురువు మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారికి, రుడా చైర్మన్ మా ఆడపడుచు షర్మిలారెడ్డి గారికి, డిసిసిబి చైర్మన్ ఆకుల వీర్రాజు గారికి, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. అందరూ నాకు ఆత్మీయులే. ఇవాళ వెళ్తుంటే వాళ్ళందరూ కూడా ఏదో మెట్టినింటికి వెళ్ళిపోయిన ఆడపిల్ల పుట్టినింటికి వస్తే తల్లి ఎంత సంతోషిస్తుందో అంత ఆనందంగా వీళ్ళందరూ స్టేజ్ మీద దాసి వెంకట్రావు గారు కానీ సప్పాదినారాయణ గారు వీళ్ళందరూ కూడా ఏదో నేను ఒక మందలోంచి తప్పిపోయి వెళ్ళిపోయిన పిల్ల మళ్ళీ మన మందలో కలిసినట్టుగా వీళ్ళందరూ ఆచ ఆనందపడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఒక్క రెండు నిమిషాలు సీను, రెండు నిమిషాలు, ఒక నిమిషం. నేను రెండు వేల ఏడో సంవత్సరంలో కోటిలింగాల దేవస్థానంలో కళ్యాణ వేదికను నిర్మించిన నిర్మించినప్పుడు మాజీ శాసనసభ్యులు రౌత్ సూర్యప్రకాష్ గారు వచ్చి, నీలాంటి వాళ్ళు ఇలాంటి కమిటీల్లో ఉంటే బాగుంటుంది, మా చుట్టూ తిరిగే వాళ్ళ కంటే మీలాంటి వాళ్ళు అయితే బాగుంటుంది అన్నప్పటికీ నన్ను డైరెక్టర్గా వేస్తానంటే వేశారు. ఆ తర్వాత నేను చిన్న చిన్న కార్యక్రమాలు అక్కడ ఏదైనా గుళ్ళో ఎంత అవసరం ఉంటే అంత చేశాను. తర్వాత మళ్ళీ రెండు వేల పదమూడులో ఆయనే చైర్మన్గా నియమించారు. రెండు వేల పద్నాలుగులో నేను రాష్ట్ర విభజన తర్వాత కొన్ని అనివార్య పరిస్థితుల్లో తెలుగుదేశంలోకి వెళ్ళడం, నేను పోటీ చేయడం, దురదృష్టవశాత్తు కొన్ని ఓడిపోవడం జరిగింది. అయితే ఆనాటి నుంచి ఈనాటి వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అండతో సాధ్యమైనంత వరకు పేటలో ఎవరికి ఏ సమస్య ఉన్నా నేను తెలుసుకుని మేము చేయటానికి కృషి చేశాం. అదేవిధంగా తర్వాత కూడా ఇప్పుడు ప్ర ప్రతిపక్షంలో ఉన్న ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలంటే చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏంటి ఈ పథకాలు అసలు సాధ్యమా, ఇది చేయటానికి వీలవుతుందా, ఏంటి పిచ్చాను అనుకున్నాను. నేను అపోహపడ్డాను. అందులో ముఖ్యంగా ఈ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు ఏంటి ఇంత ఖర్చు అనుకున్నాను. కానీ ఇవాళ సచివాలయం నిత్యావసరం అయిపోయింది.
జై జగన్.
అదేవిధంగా అదేవిధంగా అమ్మ ఒడి ఎంతోమంది మన ప్రాంతంలో పేద పిల్లలు చదివించుకోవడానికి డబ్బులు లేక ఒక టెన్త్ క్లాస్తోనో లేకపోతే ఎయిత్ క్లాస్తోనో ఆపేసి పనుల్లో పెట్టేటటువంటి వాళ్ళు ఇవాళ ఎక్కడికైనా మనిషి కావాలంటే దొరకలేని పరిస్థితి ఉందంటే అది అమ్మ ఒడి. అలాగే చేయూత, ఆసరా, ఇవన్నీ కూడా చెప్పిన నవరత్నాలు. ఇవన్నిటికన్నా ముందు భరత్రామ్ గారు మీలాంటి వాళ్ళు మా దగ్గర ఉంటే బాగుంటుంది అని అడిగినప్పుడు గౌతమ్ గారు, అడప హరి గారు, వీళ్ళందరికీ సూత్రధారి మా మేనల్లు వాసు.
వాసు గారి నాయకత్వం, వాసు గారి నాయకత్వం, జై అజన.
అందుకని నేను చెప్పేసి, అంటే ఇక్కడ కొన్ని సమస్యలు మా మా పేట సాధారణంగా సీతంపేట అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి పేట. RAJAHMUNDRY ఏర్పడినప్పుడు కొత్తలో ఏర్పడినటువంటి పేట ఇది, ముంపు ప్రాంతం. అందుకనే మూలగొయ్యి, సీతంపేట ఇవన్నీ చెరువులు అవి ఉండేవి. కానీ రాను రాను జనావాసం పెరిగిపోయి విపరీతమైనటువంటి గృహాలు పెరిగిపోయిన తర్వాత ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఏర్పడినప్పుడు సూర్యప్రకాశ్రావు ఆ ఏబీ నాగేశ్వరరావు చెరువును తవ్వించడం, దాన్ని అందువల్ల కొంతవరకు తగ్గింది. ఇంతకుముందు అయితే ఏదైనా వర్షం వస్తే రెండేసి రోజులు మూడేసి రోజులు ఉండిపోయేది. కానీ ఇప్పుడు ఆ చెరువు వల్ల ఒక పూట, ఒక లేకపోతే బాగా ఎక్కువ అయితే ఒక పూట, లేకపోతే రెండు మూడు గంటల్లో మళ్ళీ క్లియర్ అయిపోతుంది. సార్ ఇప్పుడు రాజకీయం అంతా మారిపోయింది. ఏసీవీ రెడ్డి గారిని చూసాం, సార్ రౌత్ సూర్యప్రకాష్ సార్ని చూసాం, బుజ్జి చౌదరి గారిని చూసాం. ఇప్పుడు యువతరం వచ్చింది సార్, యువ యువతరం వచ్చింది.
మా ప్రాంతం అంతా కూడా ఎంపీ గారి వంక, మా షర్మిలారెడ్డి గారి వంక ఆశగా చూస్తున్నామమ్మా. ఈ ఇక్కడ కొన్ని కొన్ని మెయిన్ శానిటేషన్ సమస్య కానీ, మురుగునీటి సమస్య కానీ చాలా ఉంది. ఇది ఒక్కటి అంటే నేను యాక్చువల్గా ఈ మీటింగ్ మా ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడ ఎందుకు పెట్టామంటే ఈ సమస్యలు మీరందరూ కూడా చూ ఎంపీ గారు కానీ షర్మిలారెడ్డి గారు కానీ చూడడానికి బాగుంటుందనే ఉద్దేశం మీద మేము ఇక్కడ పెట్టడం జరిగింది. వర్షం రాలేదు భగవంతుడి దయ వల్ల. సార్, ఇది ఈ పేట ఈ పేట మాత్రం కొంచెం పేదవాళ్ళు లేకపోతే కొంచెం ఎగువ దిగువ మధ్యతరగతి వాళ్ళు నివసించేటువంటి ప్రాంతం సార్. మా ప్రాంతానికి కొంచెం ప్రయారిటీ ఇవ్వండి. మాకు ఏదైనా ఉన్న సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాం, అంతకు మించి మేము మించి కోరుకోవటం లేదు. అదేవిధంగా రాబోయే రోజుల్లో అంటే ఇంతకుముందు కొండలరావు చేశారు, నార్గన్ సత్యనారాయణ చేశాడు, కేబుల్ రమణ గారు చేశారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు అందరికీ అందుబాటులో ఉండేటువంటి మనుషులే. ఇకపై కూడా మంచి నాయకత్వం రావాలని కోరుకుంటూ ఇవాళ నన్ను సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాతోటి ప్రయాణించిన సుంకర అంజిబాబు, తర్వాత భట్నవేలి శివ, అలాగే నన్ను ప్రోత్సహించి మొన్న మొన్న ప్రొద్దుటి నుంచి నాకు కూడా ఉండి మేము ఉన్నాం సార్ మీ అందరికీ అని ఒకటే చెప్తున్నాను సభాముఖంగా, పాత కొత్త కలిసే భుజం భుజం కలిసి పనిచేస్తాం తప్ప నేనేమి పెద్దను కాదు. ఆకారంలో పెద్దనవచ్చు, వయసులో పెద్దనవచ్చు తప్ప అందరం కలిసి పనిచేస్తాం. అదేవిధంగా అదేవిధంగా ఇవాళ ఈ ఈ మహిళా మణులను మా సో సోదరులందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నం చేసిన జంగారాం గారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై జగన్.
ఈరోజు మన ముప్పై ఎనిమిదో వార్డులో మరి అరిగెల బాబన్న ఇవాళ మన పార్టీలోకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మనస్ఫూర్తిగా మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నామన్న. ఆయన మిత్ర బృందాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. మీకు ఎక్కడా కూడా ఏ విధమైన గౌరవం తగ్గకుండా ఇంకా మరింత గౌరవం పెంచే విధంగా పార్టీలో మీకు సముచిత స్థానం కల్పిస్తామని ఈ వేదిక నుంచి తెలియపరుస్తా ఉన్నా. మన ఈ వార్డులోనే నిరీక్షణ జేమ్స్ ఉన్నారు, ఉదయ్ రాణా ఉన్నారు, కట్టా సూర్యప్రకాష్ కొడుకున్నారు, వెంకటేష్, ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురితో పాటు మరి కలిసికట్టుగా మన వార్డుని మరింత పటిష్టం చేసే విధంగా పనిచేస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి మన అందరికీ కూడా సుపరిచితులే కేబుల్ రమణన్న, మరి ఆయన కూడా చనిపోవడం మన అందరికీ కూడా చాలా బాధాకరం. మరి భవిష్యత్తులో ఇందాకడ వేదిక మీద నాయకులు చెప్పినట్టు ఖచ్చితంగా ఆయన్ని గుర్తుంచే విధంగా ఆయనకు కూడా ఒక మంచి కార్యక్రమం, విగ్రహం లాంటిది పెట్టే కార్యక్రమం కూడా త్వరలో తలపెడతామని.
మన వార్డులో ఇప్పుడే దారిలో వస్తున్నప్పుడు దారిలో వస్తున్నప్పుడు ఇప్పుడే బాబన్న చూపిస్తా ఉన్నారు. అక్కడ ఏదైతే చెత్త స్టాక్ పాయింట్ కిందన అక్కడ వెహికల్స్ పెడతా ఉన్నారు, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మొట్టమొదటే ఆ కార్యక్రమాన్ని అక్కడి నుంచి అది షిఫ్ట్ చేసే విధంగా చర్యలు కూడా తీసుకుంటానని మరి తెలియపరుస్తా ఉన్నా. అంతేకాకుండా మన వార్డులో ఏ ప్రధానమైన సమస్యలు ఉన్నా కూడా అవన్నిటి పైన కూడా దృష్టి సారించి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ మరి ముందుకు వెళ్తానని మరి తెలియపరుస్తూ, మరి బాబన్న ఇదివరకు కోట్లింగాల గుడికి దేవస్థానానికి రెండు సార్లు చైర్మన్ చేశారు. ఆ అవకాశం కూడా మన మాజీ శాసనసభ్యులు రౌత్ సూర్యప్రకాష్ గారు కల్పించారు. మరి ఇలాంటి మంచి వ్యక్తులు ఇంకా పార్టీకి అవసరం ఉంది. ఖచ్చితంగా పార్టీ ఉపయోగించుకుంటుంది. మీ ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యే విధంగా, మీ ద్వారా ప్రజలకు మరింత సేవ చేసే విధంగా మేమందరం కూడా మీ యొక్క సేవలను ఉపయోగించుకుంటూ మీకు మంచి పేరు తెచ్చే విధంగా, ఈ వార్డుకు మంచి పేరు తెచ్చే విధంగా అన్ని రకాలుగా కూడా కృషి చేస్తానని ఈ వేదిక నుంచి మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన లోకల్గా ఉన్న యువతకి, మహిళలకు, నాయకులకు, కార్యకర్తలకు, వేదిక మీద ఉన్న మా పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఒక్కసారి గట్టిగా జై జగన్, జై జగన్.